నమస్తే, welcome to inews. Kattar హిందూగా పేరొందిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇప్పుడు మరోసారి తన నైజాన్ని చాటుకున్నారు. హిందుత్వవాదులను, కాషాయ శక్తులను ఎంతో సంతోషపెట్టే నిర్ణయం తీసుకున్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి హిందూ అతివాద శక్తులు కోరుతున్న కోరికను మోదీ మన్నించి మరోసారి కాషాయ కింగ్ అనిపించుకున్నారు. ఇక ఈ చర్య సహజంగానే కాంగ్రెస్ పార్టీకి మింగుడు పడటం లేదు. ఇక లెఫ్ట్ పార్టీల సంగతి సరే సరే. ఇక ఇంతకు మోదీ తీసుకున్న ఆ బిగ్గెస్ట్ డెసిషన్ ఏంటి? Let's watch the story.
రామమందిర నిర్మాణం, 370 ఆర్టికల్ రద్దు, ట్రిపుల్ తలాక్ ఎత్తివేత, పౌరసత్వ చట్టంలో మార్పులు లాంటి ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకుని హిందుత్వవాదుల్లో అమితమైన సంతోషాన్ని నింపిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి తన మార్కు రాజకీయం చేశారు. స్వాతంత్ర్యం వచ్చిన తొలినాళ్ల నుంచి అనేకసార్లు నిషేధానికి గురై తర్వాత నిషేధం ఎత్తివేతను సాధించి ఆటుపోట్లను ఎదుర్కొన్న rss పై నిషేధాన్ని పూర్తిగా ఎత్తేశారు. డాక్టర్ కేశవ బలిరామ్ హెడ్గేవార్ ఈ సంస్థను మహారాష్ట్రలోని నాగ్పూర్లో 1925లో విజయదశమి నాడు మొదలుపెట్టారు. హిందూ ధర్మ పరిరక్షణ, జాతీయవాదం పెంపు లక్ష్యాలతో rss పనిచేసింది. అయితే 1948లో మహాత్మా గాంధీ హత్యకు కారణమైందంటూ rss పై మొదటిసారి నిషేధం విధించారు. నాటి కేంద్ర హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. విద్వేషాలను రెచ్చగొట్టి హింసను ప్రేరేపించే శక్తులను కూకటి వేళ్లతో పెకిలించాలనే లక్ష్యంతోనే rss ను నిషేధించినట్లు నాటి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే తర్వాత rss చేసుకున్న విజ్ఞప్తి మేరకు శాంతియుతంగా సంస్థను నడుపుకుంటామని షరతు మేరకు నిషేధాన్ని ప్రభుత్వం ఎత్తివేసింది. అయితే ఆంక్షలు మాత్రం కొనసాగించింది. 1966లో కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల్లో rss తో పాటు జమాతే ఇస్లామీ లాంటి సంస్థల కార్యక్రమాల్లో ఉద్యోగులు పాల్గొనవద్దనే నియమం పెట్టింది. 1975లో ఎమర్జెన్సీ సమయంలో rss హింసాత్మక ధోరణి అవలంబిస్తోందంటూ మరోసారి నిషేధం విధించారు. తర్వాత కొంతకాలానికి ఎత్తివేశారు. 1992లో బాబ్రీ మసీదు కూల్చివేతకు కారణంగా పేర్కొంటూ rss పై మళ్లీ నిషేధం విధించారు. తర్వాత ఎత్తివేశారు. నిషేధం ఎత్తివేసినప్పటికీ 1966లో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఆంక్షలు మాత్రం కొనసాగుతూనే వచ్చాయి. rss ను రాజకీయ సంస్థగానే భావించారు. అందులో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనకుండా ఆంక్షలు అమలయ్యాయి. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో కూడా ఈ ఆంక్షలు తొలగించలేదు. మోదీ 10 ఏళ్ల పాలనలో కూడా ఈ ఆంక్షల జోలికి పోలేదు. కానీ 2024లో మూడోసారి ప్రధాని అయ్యాక మోదీ కీలక నిర్ణయం తీసుకున్నారు. rss కార్యకలాపాల్లో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనవద్దనే నిషేధాన్ని ఎత్తివేశారు. ఈ మేరకు డిఓపిటి ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇది సహజంగానే హిందూ సంస్థలకు ఎంతో సంతోషం కలిగించింది.
దేశంలో ఏ ప్రధాని చేయని గొప్ప పని మోదీ చేశారని హిందూ సంస్థలు కొనియాడుతున్నాయి. rss నిజానికి ఓ స్వచ్ఛంద సంస్థ అని, ప్రజల్లో క్రమశిక్షణను, దేశభక్తి భావాన్ని పెంపొందిస్తుందని హిందూ సంస్థల ప్రతినిధులు అంటున్నారు. మోదీ చర్య దేశానికి ఉపయోగకరమైందని వ్యాఖ్యానిస్తున్నారు. కానీ rss పై ఉన్న నిషేధాన్ని, ఆంక్షలను ఎత్తివేయడాన్ని కాంగ్రెస్ తీవ్రంగా తప్పుపట్టింది. మోదీ చర్య నాటి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ను అవమానించడమే అని వ్యాఖ్యానించింది. ఓవైపు సర్దార్ వల్లభాయ్ పటేల్ను కీర్తిస్తూనే మరోవైపు ఆయన చేసిన నిర్ణయాన్ని రద్దు చేయడం ద్వంద్వ వైఖరికి నిదర్శనమని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శించారు. 1966 నుంచి, అంటే 58 ఏళ్ల నుంచి rss పై ఉన్న నిషేధాన్ని ఎత్తివేయడం ద్వారా మోదీ మాస్టర్ స్ట్రోక్ ఇచ్చారనే కామెంట్లు వినపడుతున్నాయి. మోదీ మధ్య గ్యాప్ పెరిగిందని, దాన్ని తగ్గించుకోవడానికి మోదీ సెంటిమెంట్ గేమ్ ఆడారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు.